Hello అండి, welcome to my channel Hemanshi world. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము మా పాప హేమాన్షికి భోగి పండ్లు వేసామండి. భోగి పళ్ళు ఎలా పోయాలి అనే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. భోగి పండ్లు భోగి పండుగ రోజు సాయంత్రం పిల్లలను చక్కగా అలంకరించి కూర్చోబెట్టి బొట్టు పెట్టి భోగిపళ్ళు పోస్తామండి. భోగిపళ్ళు ఎలా కలుపుకోవాలి అంటే రేగి పండ్లు, చెరుకు ముక్కలు, పువ్వులు, చిల్లర డబ్బులు, అక్షింతలు వేసి కలిపి ఇలా పిల్లలకు మూడు సార్లు దృష్టి తీసి తల మీద పోస్తారు. అసలు భోగిపళ్ళు ఎందుకు పోస్తారంటే రేగి పండ్లు శ్రీమన్నారాయణ స్వామి వారి ప్రతిరూపం. ఈ రేగి పండ్లు సూర్యునికి కూడా చాలా ఇష్టమైన ఫలం. సూర్యుని రంగు రూపం కలిగిన ఈ రేగి పండ్లతో పోయడం వలన సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. అంటే సూర్యుడు ఆశీస్సులు పిల్లలపై ఉండాలని, ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ ఈ భోగి పండ్లను పిల్లలకు పోస్తారు. కొంతమంది నెలల పిల్లల నుండి పన్నెండు సంవత్సరం లోపు పిల్లలకు భోగి పండ్లు పోసి పెద్దవారి ఆశీస్సులు ఇప్పిస్తారు. భోగిపళ్ళు పిల్లల తల మీద పోయడంతో పిల్లలలో ఉన్న చెడు దృష్టి తొలగి పోతుంది. రేగి పండ్లని బదరీ ఫలం అని కూడా అంటారు. భోగి పళ్ళని ఒకటి, మూడు, ఐదు సంవత్సరం పిల్లలకు పోస్తారు. భోగి పండ్లు అందరూ పోసాక చివరిలో ఇలాగా హారతిప్పించి ఆశీర్వదించి వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.